మిత్రులారా, మతం అనేది వ్యక్తిగతం. మతంలో భాగమైనటువంటి దైవ భావన అనేది కూడా వ్యక్తిగతమే. ఎవరు ఏ పేరున భగవంతుణ్ణి కొలిచినా కానీ దానిని ఎవరు కూడా SCIENCE వాదులు ముఖ్యంగా దాన్ని వ్యతిరేకించరు. అయితే అనాది నుంచి కూడా ఒక అమాయకమైన పని జరుగుతున్నది. అదేంటంటే దేవుని పేరు మీద అనేక రకాలైనటువంటి కార్యాలు దేవునికి ఆపాదిస్తున్నారు. ఇదిగో మేము దేవుని నిద్రలేపుతున్నాం, పడుకోబెడుతున్నాం, స్నానం చేయిస్తున్నాం, పెళ్లి చేస్తున్నాం, ఇలాంటివి చేస్తున్నారు. ఈ దైవ భావనకు సంబంధించిన ఈ అమాయకమైన పనుల కారణంగా అనేక మంది సాటి మానవుడి మీద కనీసం చూపవలసినటువంటి ప్రేమను, ఆదరణని, అభిమానాన్ని ఏమాత్రం చూపలేకపోతున్నారు. దీనిని అనేక మంది పెద్దలు ఖండించారు, మానవత్వాన్ని ప్రబోధించారు. వారిలో ఇద్దరిని గూర్చి వాళ్ళు చెప్పుకున్నాం. ఒకరు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. ఆయన ఇలా అంటారు: మలమల మాడు పొట్ట తెగమాసిన బట్ట కలంత వెట్టగా విలవిల ఏడ్చుచున్న నిరుపేదకు జాలిని చూపకుండా ఉత్తలబడిపోయి జీవరహితంబగు బొమ్మకు ఇల్లు వాకిలు పొలముల పుట్టనిచ్చడి ప్రబుద్ధ వదాన్యులనెట్లు మెచ్చెదన్ అంటాడు ఆయన. అంటే సమాజంలో మలమల మాడు పొట్ట, పొట్ట ఆకలితో మాడిపోతూ ఉంటుంది. తెగమాసిన బట్ట, ఆ బట్టంతా కూడా కనీసం మార్చుకోవడానికి వీలు లేకుండా శిథిలమైపోయి మాసిపోయి ఉంటుంది. అవి కలంత బెట్టగా, అవి బాధ పెడుతూ ఉండగా విలవిల ఏడ్చుతున్న నిరుపేదకు, అలా వలవలా ఏడుస్తున్నటువంటి పేదవారికి జాలిని చూపకుండా, వారి మీద ఏమాత్రం జాలిని కూడా చూపకుండా ఉత్తలబడిపోయి బాధపడిపోయి జీవరహితంబగు బొమ్మకు, ఈ ఏమాత్రం జీవం లేనటువంటి బొమ్మలకు పొలములు పుట్టనిచ్చడు ప్రబుద్ధవదాన్యులనట్లు మెచ్చేదని అంటాడు. వాటికి ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, పుట్రలు ఇవన్నీ ఇస్తున్నటువంటి వాళ్ళని ఏమన్నాడు ఆయన? ప్రబుద్ధవదాన్యులు అన్నాడు. వాళ్ళు దాతలే, కానీ ప్రబుద్ధమైనటువంటి దాతలు. వాళ్ళని నేను ఏ రకంగా మెచ్చుకుంటాను అంటాడు. అంటే మన యొక్క భావన ఎంతసేపటికి కూడా ఆ పేదలకు ఏదైనా సరే సేవ చేయాలి, వారి పరిస్థితి బాగుపడటానికే మనం కృషి చేయాలి అని ఆయన చెప్పాడు. పోనీ ఆయన ఏమన్నా నాస్తి కూడా కాదు. ఆయన మొట్టమొదట్లోనే సూత పురాణంలో ఇలా అంటారు: ఏది చరాచరంబైన సృష్టికి సర్వం మూల కారణంబు, ఏది మునీశ్వర ప్రతతికైన అగోచరమైన దొడ్డ వెలుగు, ఏది లయాంతమందైన ఇంచుక వైకృతమందకుండు, ఆ నిత్య సత్య పరతత్వ మహత్వమును ఆశ్రయించదని అంటాడు. సో భగవంతుని మీద భావన ఉన్నా కానీ, సద్భావన ఉన్నా కానీ, ఆ పొలములు, పుట్రలు, ఇల్లు, వాకిళ్ళు ఇవన్నీ కూడా దేవుడి పేరు మీద ఆ జీవరహితమైనటువంటి ఆ బొమ్మలకి ఇచ్చే కంటే ఇలాంటి పేదవాళ్ళకి ఇవ్వండి అని ఆయన ప్రబోధిస్తాడు. అలాగే మరొక మహావ్యక్తి మహాకవి జాషువా, ఆయన కూడా ఇలాంటి పరిస్థితికి బాధపడతాడు. ఆయన అంటాడు, ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతురు గాని దుఃఖితమతులైన వారల పకీరుల జీర్ణములైన పాత్రలను మెదుకు వెదల్పరి భరతమేదిని ముప్పది మూడు కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్యవిహీనుల క్షుత్తులారునే అంటాడు ఆయన. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయింతురు, బొమ్మలకు పెళ్ళిళ్ళు చేయటానికి వందలు వేలు ఖర్చు పెడుతుంటారు. అంతేగాని దుఃఖితమతులైన వారల, దుఃఖిస్తున్నటువంటి వారు, ఏడుస్తున్నటువంటి వారు, ఫకీరులు అంటే ఏమీ లేనటువంటి వారు, వారి యొక్క ఏమీ లేనటువంటి ఖాళీ పాత్రలలో మెదుకు కూడా విదల్చడానికి ఇష్టపడరు. ముప్పది మూడు కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్యవిహీనుల క్షుత్తులారనే ఇలాగా ఒక దేవత కాదు, కొన్ని దేవతలు కాదు, వందలాది దేవతలకి ఈ రకంగా ఈ వాళ్లకు పెళ్ళిళ్ళు చేయటం అనేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ పరిస్థితుల్లో భాగ్యవిహీనుల క్షుత్తులారనే ఏమీ లేనటువంటి దరిద్రుల యొక్క ఆకలి తీరుతుందా అని చెప్పి అంటాడు. ఆ రకంగా పెద్దలైన వాళ్ళందరూ కూడా ఈ ప్రతిమలకు పెళ్లి చేయటం, జీవరహితమైనటువంటి బొమ్మలకు ఇళ్ళు వాకిళ్ళు పొలములు పుట్టలేయటం ఇది కాదు నా సోదరులారా, ఈ భాగ్యవిహీనుల యొక్క ఆకలి తీర్చడానికి ఏదైనా చెయ్యండి అని వాళ్ళు చాలా ఆవేదనలో మనల్ని అడిగారు. దాన్ని అనుసరించడమే దేశభక్తులైనటువంటి పేదల కోసం తప్పించేటటువంటి వారందరి యొక్క కర్తవ్యం.